జాతీయ ఏక్తా దివస్ సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి పోలీసులు 2K run నిర్వహించారు. అనంతరం 2K run విజేతలకు బహుమతుల్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో Singareni area GM Radhakrishna, MRO Satish Kumar Sharma, CI Shashidhar Reddy తదితరులు హాజరయ్యారు.
సో ఇందులో జాతీయ స్థాయి క్రీడాకారులు ఉన్నారు. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఉంటుంది కాబట్టి పోటీలో ఉన్న వాళ్ళు ఉండండి. కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు.
First place and second place goes to T. Niranjan. Is a junior assistant, ex-PC, ex-police చేస్తున్నాము. ఆయన నుండి బట్ల సరిత. నెక్స్ట్ పల్లెం రాజలింగ్, పల్లెం రాజలింగ్ గారు. నెక్స్ట్ పి విష్ణు స్టేట్ తరఫున ఆడడం జరిగింది. వారికి కూడా సార్ వాళ్ళు సన్మానించారు. జి నెక్స్ట్ జి ఆశీష్ వారి యొక్క అప్పుడు తీసుకున్న పోలీస్ శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాము.
వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మన మంచిర్యాల జిల్లా ఇంకా
అందరికీ శుభోదయం. ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా ఈరోజు మన మందమర్రి పట్టణంలో 2K run మన పోలీస్ శాఖ వారు ఇక్కడ ఆధ్వర్యంలో అరేంజ్ చేయడం జరిగింది. దీనికి విచ్చేసిన మన మందమర్రి పుర ప్రముఖులు, సింగరేనియన్స్, ఇతర అన్ని శాఖల వారు, మున్సిపాలిటీ కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు, పత్రికా విలేకరులు, మరి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రియల్గా సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటేనే మనందరికీ తెలుసు. మన దేశంలో మంచి లీడర్, అతను ఉక్కు మనిషి అని కూడా పేరు ఉన్నది. మన మొదటి హోంమంత్రి. మనం అందరూ కూడా యూనిటీగా ఉండాలని జాతీయ సమైక్యత గురించి పోరాడిన మంచి జాతీయ సమైక్యవాది. అటువంటి Run for Unity అనేది ఈరోజు మనం చేయటం చాలా సంతోషంగా ఉంది. దీంట్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Right.
ఈరోజు మందమర్రి పట్టణంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ 151 జయంతి సందర్భంగా మా పోలీస్ వారి ఆధ్వర్యంలో 2K run పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి అందరూ కూడా ముఖ్యంగా మందమర్రి పట్టణ ప్రజలు, చిన్నపిల్లలు కానించి, మహిళలు కానించి, మరియు సింగరేణి ఎంప్లాయీస్ ఎవరైతే మన సింగరేణి మందమర్రి ఏరియా జిఎం గారు, తహసీల్దార్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, వారితో పాటు పట్టణంలో సంబంధించిన చిన్న పెద్ద వయసు గల వాళ్ళు కూడా అందరూ కూడా పాల్పంచుకోవడం జరిగింది. ఈ యొక్క రన్ను అందరూ కూడా యూనిటీకి సింబల్గా రాబోయే రోజులలో కూడా అందరం కలిసిమెలిసి ఉంటామనే సింబల్గా అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ముందు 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 ఉన్న తరాన్ని కూడా అందరూ కూడా యూనిటీగా ఉండాలని చెప్పి తెలియపరుస్తున్నాం. కాబట్టి అందరూ కూడా దీంట్లో సక్సెస్ఫుల్గా పాల్పంచుకొని అందరూ కూడా కంప్లీట్ చేసినందుకు మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. మరి మా యొక్క సిపి రామగుండం డిసిపి మంచిర్యాల గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క చోట కూడా ఈ యొక్క 2K run పెట్టడం జరిగింది. దీంట్లో మనం మందమర్రిలో సక్సెస్ఫుల్ చేసినందుకు మరి ఒకసారి అందరికీ కూడా పేరు పేరున అందరికీ దీనికి ఇచ్చేసినటువంటి పత్రికా మిత్రులందరూ కూడా కవర్ చేసినందుకు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. Thank you.